మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచం, ఈ విశ్వం ఎన్నో రహస్యాలతో నిండి ఉంది కదా. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి, కానీ కొన్ని అద్భుతాలు మాత్రం మన ఊహకు కూడా అందనివిగా మిగిలిపోతాయి. అలాంటి అద్భుతాలలో ఒకటి సృష్టికే మూలమైన ఒక స్వరూపం, ఒకే దేహంలో శివశక్తుల సంగమం. అదే దివ్యమైన అద్భుతమైన అర్ధనారీశ్వర రూపం. అసలు ఈ రూపం ఎందుకు ఆవిర్భవించింది? ఒకానొక దశలో సృష్టి మొత్తం ఆగిపోయిందని మీకు తెలుసా? సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే చేతులెత్తేసినప్పుడు సాక్షాత్తు ఆ మహాశివుడు తన శరీరంలో సగభాగాన్ని పార్వతీదేవికి ఎందుకిచ్చాడు? ఆ రూపం వెనుక ఉన్న అసలైన రహస్యం ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను వెతుక్కుంటూ మనం ఈ రోజు శివపురాణం ఆధారంగా తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నేను మీ Kiran and welcome to Kiran for you channel. కల్పాది సమయం, మహాప్రళయం తర్వాత అంతా చిమ్మ చీకటి, నిశ్శబ్దం. అప్పుడు శ్రీమన్నారాయణుడి నాభికమలం నుండి చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవించాడు. సృష్టిని ప్రారంభించు అనే ఆదేశం అందింది. వెంటనే బ్రహ్మ తన సంకల్ప శక్తితో సృష్టిని మొదలుపెట్టాడు. ముందుగా శనక, సనందన వంటి తన మానస పుత్రులను సృష్టించాడు. కానీ వారు జ్ఞానులు కావడంతో సృష్టి బాధ్యతలను సున్నితంగా తిరస్కరించి తపస్సు కోసం అడవులకు వెళ్లిపోయారు. బ్రహ్మ ఆ తర్వాత కూడా తన పనిని ఆపలేదు. మరీచి, అత్రి వంటి ప్రజాపతులను, సప్తఋషులను, దేవతలను, యక్షులను, గంధర్వులను, ఇలా ఎందరో జీవులను సృష్టించాడు. ప్రపంచం జీవులతో నిండిపోయింది. కానీ అందులో ఒక పెద్ద లోపం ఉంది. వారందరూ పురుషులే. కేవలం పురుషులు మాత్రమే ఉండటంతో సృష్టి ముందుకు సాగలేదు. ఒక తరం తర్వాత మరో తరం రాలేదు. పుట్టుక ఉంది కానీ పునరుత్పత్తి అనేదే లేదు. తన సృష్టిలోని ఈ లోపం బ్రహ్మకు అర్థమైంది. తాను సృష్టించిన లోకాలు ప్రాణం లేకుండా, భవిష్యత్తు లేకుండా కనిపించాయి. జీవనది ఒకే చోట ఆగిపోయినట్లు, కాలచక్రం స్తంభించినట్లు ఆయనకు అనిపించింది. ఎంత ప్రయత్నించినా సృష్టిలో వైవిధ్యం రాలేదు. తీవ్రమైన నిరాశ ఆవరించింది. అప్పుడే ఒక ఆకాశవాణి గంభీరంగా వినిపించింది. ఓ బ్రహ్మదేవ, నీవు చేసిన మానసిక సృష్టి అసంపూర్ణం. ఇది విశ్వాన్ని విస్తరించలేదు. స్త్రీ పురుషుల కలయికతో జరిగే మైథుని సృష్టిని ప్రారంభించు. ఆ మాటలతో బ్రహ్మకు దారి దొరికినట్లు అనిపించింది. కానీ వెంటనే మరో పెద్ద సమస్య. మైథుని సృష్టికి స్త్రీ కావాలి. కానీ ఆయన సృష్టిలో స్త్రీ అనే రూపమే లేదు. ఎంత తపించినా, ఎంత ప్రయత్నించినా ఆయన స్త్రీని సృష్టించలేకపోయాడు. అది తన శక్తికి మించిన పని అని గ్రహించాడు. సృష్టి అనే యజ్ఞం మధ్యలోనే ఆగిపోయింది. ఈ కష్టాన్ని గట్టెక్కించే శక్తి ఎవరికి ఉందని ఆలోచించగా ఆయనకు గుర్తుకొచ్చిన ఒకే ఒక్క పేరు మహాదేవుడు. ఆ పరమేశ్వరుని అనుగ్రహం లేకపోతే ఏదీ సాధ్యం కాదని బ్రహ్మదేవుడు గ్రహించాడు. వెంటనే తన సృష్టి కార్యాన్ని పక్కన పెట్టి మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కఠోరమైన తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. హిమాలయాల్లో ఒక పవిత్ర ప్రదేశంలో బ్రహ్మ ఘోర తపస్సు మొదలుపెట్టాడు. ఆయన ఏకాగ్రత ఎంత తీవ్రంగా ఉందంటే ఆయన శరీరం నుండి వెలువడిన తపోగ్నికి ముల్లోకాలు వేడెక్కాయి. సృష్టికర్త ఇలా తపస్సులో మునిగిపోవడం చూసి దేవతలు, ఋషులు ఆందోళన చెందారు. ఆయన మనసు, హృదయం, ఆత్మ పూర్తిగా శివనామస్మరణలో లీనమైపోయాయి. ఆయన తపస్సులోని నిజాయితీకి కైలాసవాసుడు కదిలిపోయాడు. బ్రహ్మకు దర్శనమివ్వాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఆయన కేవలం శివుడిగా రాలేదు.
బ్రహ్మ సమస్యకు సమాధానమై తన రూపంగా మునిపెన్నడూ చూడని ఒక అద్వితీయమైన స్వరూపంలో ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచేసరికి ఆయన ముందు మాటల్లో వర్ణించలేని ఒక తేజస్సు, కోటి సూర్యుల కాంతితో, కోటి చంద్రుల చల్లదనంతో ఒక దివ్య స్వరూపం. ఆ రూపాన్ని చూసి బ్రహ్మ మొదట ఆశ్చర్యపోయాడు. ఒకే శరీరంలో రెండు రూపాలు, ఒకే అస్తిత్వంలో రెండు తత్వాలు, అదే అర్ధనారీశ్వర స్వరూపం. ఆ రూపం నిలువుగా రెండు భాగాలుగా ఉంది. కుడి సగం సాక్షాత్తు ఆ పరమశివునిది. జటాజుటాలతో శిరస్సున బాలచంద్రుడు, మెడలో వాసుకి అనే సర్పం, జ్ఞానాగ్నికి వెలిగించే మూడవ నేత్రం, వైరాగ్యానికి ప్రతిరూపంగా ఆ కుడి భాగం దర్శనమిచ్చింది. ఇక ఎడమ సగం జగన్మాత పార్వతీదేవిది. చక్కగా అలంకరించిన కేశాలు, నుదుట కుంకుమ తిలకం, సౌందర్యానికి, కరుణకు, సృష్టికి ప్రతీకగా ఆ ఎడమ భాగం నిలిచింది. ఒకవైపు పురుషతత్వం, మరోవైపు స్త్రీతత్వం. అప్పుడు ఆ రూపం నుండి గంభీరమైన స్వరం వినిపించింది. వత్స బ్రహ్మదేవ, నీ తపస్సుకు నేను సంతోషించాను. నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని పలికాడు మహాదేవుడు. బ్రహ్మదేవుడు లేచి చేతులు జోడించి, ఓ జగదీశ్వర, నా సృష్టి అసంపూర్ణంగా నిలిచింది. స్త్రీ స్వరూపాన్ని సృష్టించడం నా వల్ల కావడం లేదు. దయచేసి మార్గం చూపించు అని వేడుకున్నాడు. అప్పుడు అర్ధనారీశ్వరుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. బ్రహ్మదేవ, నీవు పొరబడ్డావు. ఈ విశ్వంలో ఏది ఒంటరిగా సృష్టిని కొనసాగించలేదు. నేను శివుడిని, చైతన్య స్వరూపాన్ని. కానీ నాలోని ఈమె శక్తి ప్రకృతి. పురుషుడు బీజమైతే ప్రకృతి భూమి లాంటిది. భూమి లేనిదే బీజం మొలకెత్తదు, బీజం లేనిదే భూమి ఫలించదు. ఇప్పటి వరకు నువ్వు కేవలం ఒక తత్వాన్ని మాత్రమే సృష్టించావు. అందుకే నీ సృష్టి ఆగిపోయింది. ఈ రహస్యాన్ని గ్రహించు అని బోధించాడు. ఆ మాటలు చెబుతూనే శివుడు ఒక అద్భుతం చేశాడు. తన శరీరంలోని ఎడమ భాగమైన ఉమాదేవిని తన నుండి వేరు చేశాడు. అప్పుడు సాక్షాత్తు ఆదిపరాశక్తి జగన్మాత అయిన పార్వతీదేవి ఒక ప్రత్యేక రూపంగా బ్రహ్మ ముందు నిలిచింది. ఆమె తేజస్సు ముల్లోకాలను ప్రకాశవంతం చేసింది. బ్రహ్మ ఆ తల్లికి నమస్కరించి తనను కరుణించమని వేడుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆదిపరాశక్తితో ఇలా అన్నాడు. తల్లి, సమస్త శక్తులకు మూలం నీవే. నాకు నారీలోకాన్ని సృష్టించే శక్తిని ప్రసాదించు. ఈ సృష్టి వృద్ధి చేయడం కోసం నా పుత్రుడైన దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించి నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు. ఆ జగన్మాత చిరునవ్వుతో తదాస్తు అని పలికింది. బ్రహ్మకు స్త్రీని సృష్టించే శక్తిని ప్రసాదించింది. అంతేకాదు, ఆయన కోరికను మన్నించి తన కనుబొమ్మల మధ్య నుండి తనతో సమానమైన తేజస్సు గల మరొక మహాశక్తిని ఆవిర్భవింపజేసింది. మహాదేవుడి ఆజ్ఞతో ఆ మహాశక్తి దక్ష ప్రజాపతికి పుత్రికగా జన్మించడానికి అంగీకరించింది. ఆ తర్వాత బ్రహ్మకు వరం ఇచ్చి ఆదిపరాశక్తి తిరిగి మహాదేవుని శరీరంలో ప్రవేశించి ఏకమైపోయింది. ఆ రోజు నుండే బ్రహ్మ స్త్రీలను సృష్టించగలిగాడు. స్త్రీ పురుష సంయోగంతో మైథుని సృష్టిని మొదలై తరాలు పెరిగి జీవం విస్తరించి విశ్వం సంపూర్ణమైంది. అర్ధనారీశ్వర రూపం కేవలం బ్రహ్మ సమస్యను పరీక్షించడానికే రాలేదు. దాని వెనుక చాలా లోతైన సందేశం ఉంది. శివుడు శక్తి ఇద్దరు కాదు, ఒక్కరే. ఈ రూపం శివుడు శక్తి వేరువేరు కాదని, ఒకే పరమాత్మ యొక్క రెండు ముఖాలని చెప్తుంది. అర్ధనారీశ్వర రూపం శివాలయాల్లో ప్రముఖంగా కనిపిస్తుంది. కానీ ఈ రూపానికి అంకితం చేయబడిన ఆలయాలు అరుదు. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది తమిళనాడులోని తిరుచెంగూడులో ఉన్న అర్ధనారీశ్వర ఆలయం. ఇక్కడ మూల విరాట్ సగం శివుడిగా సగం పార్వతిగా భక్తులకు అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ అర్ధనారీశ్వరుడి పూర్తి చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.